హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సంక్రాంతి సందర్భంగా అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం మా గుంపు కాలనీ వాళ్ళందరం కలిసి అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇదిగో మా టెంపుల్. ఈ టెంపుల్ మా ఊరు వాళ్ళు జరిపే దుర్గమ్మ గుడి. ఇక్కడే ప్రతి సంవత్సరం మేము సంక్రాంతి పండగ అయితే జరుపుతాం. ఇదే మా గుడి. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం అయితే వస్తాం సంక్రాంతి పండగ రోజు అయితే. చూడండి, ఇదే దసరా జరుపుతారు ఇక్కడ మా ఊరు విలేజ్ వాళ్ళు. మా వాళ్ళు అయితే శుభ్రం చేసి ముగ్గులు ఏంటి పోసేస్తున్నారు మా గుడి ముందు అయితే. ప్రతి సంవత్సరం ఇలా వచ్చేసి గుడికాడ ఇలా వంట దుర్గమ్మ గుడికి అయితే బోనం అయితే వండుతున్నాం. ఎందుకంటే ఇది కొత్త వడ్లు పండించినప్పుడు అయితే బోనం మేము తినకుండా దుర్గమ్మ తల్లికి అయితే పెట్టు బోనం వండేసి పెడతాం. వాళ్ళైతే ఒక పక్క కూరగాయలు అయితే తరుగుతున్నారు కూర వండడానికి, ఇలా వంట చేయడానికి. ఇదిగో మా వాళ్ళు అందరూ మా పోరగాళ్ళు అయితే కష్టం కష్టపడుతున్నారు కూరగాయలు కోస్తూ. పొంగలైతే ఉడికింది, నైవేద్యం పెట్టడానికి అయితే ఉడికింది. ఉడికేసరికి అయితే మా పూజారి బాల అయితే పూజారి దేవత అయితే దేవత ముందు గుడి దగ్గర దుర్గమ్మ తల్లికి ముందు అయితే భోజనం బోనం అయితే పెట్టారు. ఇది ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం తినకుండా పండించిన పంట దుర్గమ్మ తల్లికి పెట్టినప్పుడే ఇక్కడ మేము ఇలా పెట్టినప్పుడే మేము ముట్టుకుంటాం. దుర్గమ్మ తల్లికి అయితే మొక్కులు అయితే చెల్లిస్తున్నారు మా దేవర బాల. ఇలా మొక్కులు ప్రతి సంవత్సరం వచ్చి అయితే మేము ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటాం. ఎందుకంటే మనము దుర్గమ్మ తల్లిని కొలుచుకుంటే ప్రతి సంవత్సరం మాకు పంటలు మంచిగా పండాలి, మంచిగా ఉండాలి, ఆరోగ్య భాగ్యాలతో అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉండాలనేసి మొక్కుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పంటలు వేసేటప్పుడు అయితే మొక్కలు అయితే పెట్టేస్తున్నారు అన్నీ. అయిపోయినప్పుడు అయితే మా వాళ్ళు అయితే వంట అయితే స్టార్ట్ చేశారు. బిర్యా ఈ సంవత్సరం అయితే బిర్యానీ అయితే వండుతున్నాం బాస్మతి రైస్తో. మా వాళ్ళు వంట అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇతనే మా వంట మాస్టర్, మా తమ్ముడు. నీళ్ళైతే పోసేశారు, అయిపోయింది. బియ్యం పెట్టేశారు, పోసేసి అన్నం అయితే బిర్యానీ అయితే ఉడికింది. ఉడికేసరికి అయితే డాల్డా అయితే పెడుతున్నారు. కొద్దిగా పెట్టాలి కదా. ఇదైతే పాయసం అయితే నేనైతే లాస్ట్కి మీద ఉన్న దాన్ని అయితే నేను తినేసాను. పాయసం మంచిగా ఉంది. బిర్యానీ అయితే ఉడికింది, బాస్మతి రైస్. ఇలా ప్రతి సంవత్సరం వచ్చేసి తర్వాత అయితే అయిపోయేసరికి చికెన్కి వేరే వంట అయితే పెట్టారు. చికెన్ వండడానికి మా అక్క అయితే వండుతుంది. మా వండేది మా అక్క. టమాటాలు పెట్టారు. ఉల్లిపాయలు బాగా మరిగిన తర్వాత అయితే ఉడికిన తర్వాత టమాటాలు అయితే పెట్టారు.
అన్నీ వేసేసి కలిపేసి ఉడికేసరికి టమాటా ముక్కలు, చికెన్ అయితే పెట్టేస్తున్నారు. చికెన్ ముక్కలు ఉడికి పెట్టేసిన తర్వాత అయితే ఒక గంట ఆగాలి. ఒక పదిహేను కేజీల దాకా అయితే తెచ్చాం మేము. ఒక నలభై మంది యాభై మంది దాకా ఉంటాం. అవి అయితే మాకు సరిపోతాయి. మేము ఎందుకంటే ప్రతి సంవత్సరం పొలాలు స్టార్ట్ పనులు స్టార్ట్ అయినప్పటి నుంచి అందరం కలిసి చేస్తాం. అందుకనేసి ఇలా సంవత్సరం అయితే వస్తాం. చికెన్ ముక్కలు అయితే ఉడికాయి, తిప్పుతున్నారు. మా పిల్లలు అయితే ఒక పక్క అయితే ఆటపాటలతో డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. మా వాళ్ళు అయితే ఫోన్లతో వీడియోలు అయితే తీస్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరం ఆటపాటలతో ఎంతో ఆనందంగా సంక్రాంతికి ఇట్లా వచ్చేసి జరుపుకుంటాం. అయితే చికెన్ ఉడికేసరికి మేమైతే తాటికలతో తాటికలు తెచ్చాం. తాటికల్లు ఎందుకంటే మన పల్లెటూరులో ఎంతో నేచురల్గా దొరుకుతుంది కాబట్టి ఈ తాటికలు తాగటం వల్ల ఎన్నో ఆరోగ్య ఆరోగ్యమైన ఆరోగ్యం ఎంతో ఆరోగ్యం ఉంటుంది. వంటలు ఉడికేసరికి మా అయితే భోజనాలు అయితే స్టార్ట్ చేశారు తినడానికి. అందరూ ఒక చోటే కూర్చొని ఇట్లా వరుసగా బట్టి కూర్చొని అయితే తింటున్నాం. వెలుగు మా చోటా గ్యాంగ్ వీళ్ళు, అటుపక్క ఏమో మా పెద్దవాళ్ళు ఉన్నారు. ఇలాగో మేమైతే ఇక్కడైతే అన్నం తినేస్తున్నాం. మాకైతే బిర్యానీ రైస్ చికెన్ అయితే పెట్టారు. ఒక వానర్ పక్క ఉండేసరికి మిగిలిన అన్నం అయితే వాటికి అయితే పెట్టాం. ఎందుకంటే మనం మిగిలిన అన్నం అయితే వేస్ట్ చేయకూడదు కాబట్టి ఇలా వానరులకి అన్నం లాస్ట్కి అయితే మా అందరం అయితే గ్రూప్ ఫొటోస్ అండ్ వీడియోలు అయితే పాట పాటలతో మా వాళ్ళు అయితే పాటలు అయితే పాడారు. ఇలా ప్రతి సంవత్సరం ఎక్కడైతే వస్తాం. ఇట్లా మీరు కూడా వస్తారా ఉంటే నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, మెసేజ్ చేయండి. ఎందుకంటే అందరం కలిసి ఉంటేనే కదా ఆనందంగా ఉండేది. ఇలా ప్రతి సంవత్సరం అయితే మా దుర్గమ్మ దుర్గమ్మ టెంపుల్కి అయితే వస్తాం. మీరు కూడా ఇలా వెళ్తారా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో? నా వీడియో నచ్చితే లైక్ చేయండి.